Hi friends, welcome back to second part. So అంటే ఆ వీడియో మనకు లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి టూ పార్ట్స్ డివైడ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు ఏ విధంగా పందిరి వేసుకున్నాం, డెకరేషన్ అనేది ఏ విధంగా చేసుకున్నాం అనేది మీకు చూపిస్తాము. సో చూడండి వీడియో అనేది పూర్తిగా. ఇదిగోండి ఇక్కడ మా వాసు బ్రో అయితే గోయి తీస్తున్నాడు. ఇక్కడైతే మా సాయిరెడ్డి బ్రో అయితే మట్టి తీస్తున్నాడు. అది స్మార్ట్ శంకర్ అనమాట. ఇదిగోండి స్మార్ట్ చూసారు కదా, డబల్ స్మార్ట్ చూసారు కదా. ఇక్కడ మనిషి పని చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇది మా కుసుల్ బ్రో అయితే, కుసుల్ బ్రో కూడా గోయి తీస్తున్నాడు అనమాట. బ్రో ఒక స్మైలీ బ్రో ఇటు. Okay hi. మనిషి పని చేస్తున్నాడు. మా బామ్మర్ది అయితే హీరోలో ఉన్నావు లేరా నువ్వు, చూసారు కదా. ఇదిగోండి ఇదిగో, రే హాయ్ చెప్పు, రే హాయ్ చెప్పు, రే హాయ్ చెప్పు. ఓకే చూసారు కదా, ఏదో డ్రింక్ ఇంకా డ్రింక్ బ్రేక్ తీసుకున్నాడు అనమాట ఇడైతే ఇంకా. చూసారు కదా, చూసారు కదా ఫ్యూచర్ ఇంజనీర్ అయితే ఈడే. ఇదిగోండి ఎలా కడుతున్నాడు చూసారు కదా. ఇక్కడైతే సరిపోలేదు. సో మా వాళ్ళైతే గట్టిగా దించుతున్నారు అనమాట. ఇదిగోండి అంటే ఆ లెవెల్ కావాలనేసి చూడండి ఒకసారి. ఇదిగోండి వెనకాల ఉన్న రాడ్లు ఉన్నాయి కదా, ఆ లెవెల్కి రావాలనేసి ఇలా చేస్తున్నారు అనమాట. చూసారు కదా ఎవరి పనులు బిజీగా ఉన్నారు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్న ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఇదిగోండి ఇడైతే మా బావ అయితే ఎలక్ట్రిషియన్ అనమాట. మొన్న రీసెంట్ గానే కంప్లీట్ చేశాడు. ఇదిగోండి ఇడైతే మా మాయా హెవీ డ్రైవర్ అనమాట. మాయ హాయ్ చెప్పు సార్, హెవీ డ్రైవర్ అనమాట. ఇదిగోండి ఈడైతే చెప్పాను కదా మీకు ఇప్పుడే మెకానికల్ ఇంజనీర్ అనమాట. చూసాడు కదా. ఇదిగోండి ఇగో ఇగో ఈడైతే బైపీసీ చదివాడు, మరి ఎందుకు చదివాడు ఈడికే తెలియదు. చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ మా బ్రో అయితే ఇటు కూడా ఎలక్ట్రిషియన్ అనమాట. ఇదిగోండి ఈడైతే ఇదిగోండి ఈడైతే మెకానిక్, సెల్ఫ్ మెకానిక్ అనమాట. ఏం చదవకుండా మెకానిక్ అయిపోయాడు మా వాడైతే. ఆ వీడియో కూడా చూపిస్తాం మీకు మెకానిక్ లోనే. చూసారు కదా.
అరే రెండు ఉన్నాయి అక్కడ.
ఆ తాడు అలా ఉడి ఉడే నువ్వు పర్లేదు, ఆ తాడుకి ఎలా నడుచుకుని వచ్చేదిలే. ఆడంటూ పైకంటూ. ఓకే దా
పైన అయితే కవర్ వేసిన తర్వాత కవర్ అనేది చిరిగిపోకుండా ఉండడానికి గ్లాసులు పెడుతున్నాం. చూసారు కదా, అన్నిటికీ అలాగే పెట్టాలి, లేదంటే కవర్ అనేది చిరిగిపోద్ది మనకు. సో ముందుగానే
తాడు తాడు తప్పు అంటే అది
ఎత్తి బాబా, తాడు తాడు తాడు.
తమ్ముడు కొంచెం వస్తే లూసే.
చూడండి ఎవడు పనులాడు బిజీగా ఉంటే అక్కడ చూడండి మా గురువు అయితే ఏం చేస్తున్నాడు.
నా పిల్ల నాకు కావాలన్నిటికంటే ఇంపార్టెంట్ అండి నాకు. నా పిల్ల నాకు కావాలన్నిటికంటే ఇంపార్టెంట్ అండి నాకు.
చూసారు కదా, ఫోన్లో బిజీ అనమాట లవర్తోనే. సో ఫ్రెండ్స్ చూడండి అక్కడ ఎదురు కర్రలు ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో అక్కడ కొడుతున్నారు కదా, ఆ విధంగా చేసుకుంటే మనకు సింపుల్ గా నీట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, పేటలాగా మన పైన వేసుకోవడానికి బాగుంటది అనమాట. మనకి మధ్యలో నిచ్చెన అవసరం కూడా పడింది. సో నిచ్చెన తేడానికి వెళ్తున్నాం. ఇక్కడ మా దగ్గరలో, అంటే మా దగ్గర అంటే మా ఊళ్ళో టెంట్ హౌస్ అయితే ఉంది. ఆ టెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళి నిచ్చెన తీసుకుని వద్దాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ ఇక్కడ వరకు అయితే అయింది. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మన గణేశుడిని కూర్చోబెట్టడానికి స్టే చేస్తారు ఎవరైనా. కానీ మేమైతే చూసారు కదా ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ పోల్స్ అయితే వాడుతున్నాం. ఇదిగోండి అక్కడ ఉన్నాయి అవన్నీ. ఆ పోల్స్ అన్ని ఇప్పుడు స్టేజ్ లాగా వేస్తాం అనమాట ఇక్కడ. చూసారు కదా.
అది కాదా?
చూడండి ఈ విధంగా అయితే పేర్చుకున్నాం. ఇంకా త్రీ ఫోర్ లేయర్స్ అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత పైన ఫ్లాట్గా వేస్తాం అనమాట. చూసారు కదా, ఇదిగోండి.
ఇదిగో ఇది కూడా ఇంకా పైన అయితే వేస్తున్నారు, కర్రలు బ్యాలెన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మా స్మార్ట్ బ్రో స్మార్ట్ బ్రో అయితే పట్టుకెళ్తున్నారు. ఇదిగోండి చూసారు కదా, మొత్తానికి ఒక లెవెల్లో అయితే వేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫ్లాట్ గా మొత్తం అక్కడ నుంచి చివరి ఆ స్టార్టింగ్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ గా ఇంకా ఫ్లాట్ గా వేసుకుంటాం అనమాట. చూడండి అది కూడా ఒకసారి చూడండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలాగ వచ్చింది. ఇదిగోండి చూసారు కదా, ఫుల్ ఫ్లాట్ అయిపోయింది. ఇక్కడ మా అన్నయ్య కూడా వేస్తున్నాడు ఇంకా చూడు. ఇదిగోండి దీని బ్యాక్ సైడే వాటర్ వెళ్ళిపోవడం అనేసి ఇలాగా చిన్న కాలువ టైప్లో తీసుకుంటున్నాము. సో వాటర్ అనేది మనకు వెళ్ళకుండా ఉంటుంది వెళ్ళకుండా ఉంటుంది అనేసి వర్షం పడినప్పుడు సైడ్ కాలువలో తీసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ మొత్తం ఎడ్జెస్ మొత్తం తీసుకుంటున్నాం అది. సో ఫైనల్లీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా అక్కడ. ఇంకా లాస్ట్కి ఇదిగోండి కవర్ వేయడం బ్యాలెన్స్ ఉంది. కవర్ అంటే మీరు బరకం అంటారు కదా, అదనమాట. బరకం ఒకటి వేసిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. డెకరేషన్ అవన్నీ ఇంకా రేపు రేపు చేయాలన్నమాట. ఇంకొక రోజు ఉంది మనకైతే డెకరేషన్కి. సో రేపు అన్ని సామాన్లు తెచ్చుకొని రేపు చేయాలి. ఇంకా ఇది అయిపోతే ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కంప్లీట్ అయిపోయినట్టు ఇంకా. సో ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదిగోండి చూడండి. మొత్తానికి పందిరి అయిపోయిన తర్వాత అయితే మనకు వర్షం పడడం స్టార్ట్ అయింది. దేవుడు కూడా మనకి కరుణించడం చెప్పాలి, ఎందుకంటే వర్షం ఇప్పుడు లైట్ లైట్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇదైతే ఈ రోజు కంప్లీట్ చేసాము. ఇంకా రేపు డెకరేషన్ అన్ని చేయాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాం ఎలా చేస్తామన్నది. అది కూడా చూడండి, చూసారు కదా ఎలా మొత్తానికి ఇలా చేసాము. ఇంకా డెకరేషన్ అయితే మిగిలిందనమాట.
The next day.
ఏ అలా బండి దగ్గర పెట్టండి ఇలాగా. ఆ గాలి ఎక్కించకూడదు బండి గాలి.
బాత్రూమ్కి వెళ్తుంటారు కదా, వాళ్ళు గిట్టుకున్నారు.
బెలూన్స్ కాదు ఆ వేరు కదా, వేరు మనం ఊదేది వేరు.
సో ఫ్రెండ్స్ మొత్తానికి పందిరి మొత్తం డెకరేషన్ అయితే అయిపోయింది. లాస్ట్కి ఇదిగోండి ఇక్కడ మొత్తం మామూలుగా తొక్కేసారు, అందుకే కడిగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం.
మరి ఇది ఏ ప్లేనో చెప్పురా, ఓరే ఈ ప్లేన్ ఏంటో చెప్పు ఒకసారి.
ఇదిగోండి వీడు ఏం చేస్తున్నారు చూడండి, మాస్ చూసారు కదా.
పెట్టాను అలాగా.
ఏడు పెట్టావు మంచి ఫోటోలు వస్తున్నాయా?
ఇదిగో ఇవి తాళ్ళు తాళ్ళు గొలుసులు గొలుసులు.
ఇదిగోండి Decoration అయితే ఈ విధంగా చేసాం, చూసారు కదా. మొత్తానికి కాకుండా అక్కడ ఆల్రెడీ ఇంకా ఆల్రెడీ మొత్తం క్లీన్ అయిపోయింది.
వాడు ఇలా కట్టేద్దాం.
ఆ క్లీన్ చేస్తే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతాం. చూసారు కదా, అందరూ అయితే నిద్రమొహలు అయిపోయాయి అనమాట. చూసారు కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం.
అవుతుంది టైం.
దగ్గర దగ్గర టైం అయితే టెన్ అవుతుంది అనమాట.
అట్ట అట్ట కమిటీ లీడర్ అట్టే బాబాయ్.
సో అయితే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇలా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి.
కమిటీ కుర్రాళ్ళు ఇటే.